విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో సబ్బవరం నుండి అనకాపల్లి వరకు జై హనుమాన్ శోభాయాత్ర నిర్వహించారు. ఈ శోభాయాత్రలో సబ్బవరం భక్త బృందంతో పాటు అనేక మంది హనుమాన్ భక్తులు వెంటరాగా అనకాపల్లి వరకు కన్నుల వైభవంగా సాగింది. అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడు సీఎం రమేష్, పిఎస్ఆర్ మూర్తి, వాసురెడ్డి, రామునాయుడు, ద్వారపూడి శ్రీనివాసరావు, కర్రిరాజు, సత్యనారాయణ మాస్టర్, హైటెక్ మేస్త్రి బోలో శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఎంత కాలం బ్రతికారు, ఎంత ఆరోగ్యంతో బ్రతికారు అంటే వాళ్ళు జీవన విధానం కరెక్ట్ అన్నట్ట. ఈ రోజు ముప్పై సంవత్సరాలు రాకుండానే మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ బీపీ, షుగరు, థైరాయిడ్, సయాటికా, నాలుగు పురుషార్థాలు ఇవన్నీ ఈ రోజు మనకు. వంద సంవత్సరాలు ఆరోగ్యంగా బ్రతికిన మన పెద్దలు ఎక్కడా? ముప్పై ఏళ్ళు కూడా రాకుండా రోగాల బారిన పడుతున్న మనం ఎక్కడా? అంటే ఎవరి జీవన విధానం కరెక్ట్ అన్నట్టు తెలిసిపోతుంది చెప్పండి, మనదా వాళ్ళదా? కనుక ఈరోజు మనం నిజం తెలుసుకొని సత్యాన్ని గ్రహించి మరలా మన పెద్దలు చెప్పినటువంటి విధంగా మనం గనక జీవించినట్లయితే మరలా పూర్వ వైభవం ఖచ్చితంగా వస్తుంది సనాతన ధర్మానికి అని చెప్ప.
సుమారు ఒక్క మొక్క కూడా లేకుండా నరికేశారంటే మరి ఉన్న ఒక పక్క గవర్నమెంట్ ఏమో పచ్చదనం ప్రాముఖ్యం అని చెప్పి గాంధీ జయంతుల్ని వీటిల్ని జరుపుకుంటూ ప్రతి గాంధీ జయంతి రోజు కూడా ప్రతి ఒక్కరూ ఒకరి బాధ్యతగా పది మొక్కలు నాటండి అని చెప్పి ఒక పక్క సెంట్రల్ గవర్నమెంట్లు స్టేట్ గవర్నమెంట్లు చెప్తున్న తరుణంలో మరి ఈవేళ ఇక్కడ ఈ గొటివాడ గ్రామంలో సూరపురా చెరువులో సుమారు ఇరవై లక్షల ఆస్తి మరి నరికేశారంటే మరి దీన్ని గవర్నమెంట్ వాళ్ళు నిమ్మక నీరెత్తినట్టు ఉన్నారా అన్నది మాకు అర్థం కావట్లేదు.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఈరోజు అనకాపల్లిలో విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి హనుమాన్ శోభాయాత్ర ఈరోజు సబ్బవరం నుంచి సబ్బవరం మండలంలో ఉన్నటువంటి హనుమాన్ భక్త మండలులు అందరూ కూడా బయలుదేరి అనకాపల్లిలో ఉన్నటువంటి సుందరమటి జంక్షన్, సత్యనారాయణమూర్తి కోవల్ జంక్షన్ నుండి ఏఎంఎల్ కాలేజీ హనుమాన్ జంక్షన్ వరకు జరుగుతున్నది. కావున ప్రజలందరూ పాల్గొంటున్నాము. ఈ కార్యక్రమాన్ని శుభప్రదం చేయవలసిందిగా భక్తజన మహాశయులందరూ కోరుతున్నాము. పుల్వామాలో జరిగినటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులు మన భారతీయులందరినీ హిందూ సాంప్రదాయాన్ని అడిగి మరీ చంపినందుకు గాను మనం అందరూ ఏకతాటిపై ఉండాలి. అందరూ హిందువులై ఉండాలి. హిందువులందరూ జై శ్రీరామ్. హిందువులందరూ ఏకతాటిపైకి రావాలి. హిందువులందరూ ఏకతాటిపైకి రావాలి, రావాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.